Heroine Trisha ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు. తన 20 ఏళ్ల కెరియర్లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతోంది. తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో trisha నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు ఆమె. యంగ్ హీరోయిన్స్ ఎంట్రీ ఇవ్వడంతో trisha హవా తగ్గిపోయింది. అయితే trisha ఇటీవలే మళ్లీ వరుస సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. పొన్నియిన్ సెల్వన్ 2 పార్ట్లలో అలరించిన trisha Tamil star hero Vijay, Lokesh Kanagaraj కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్గా చేసింది. లియో సినిమా సక్సెస్తో trisha డిమాండ్ పెరిగిపోయింది. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీ బిజీ అయిపోయింది బ్యూటీ. సౌత్ స్టార్ హీరోలుగా ఓ వెలుగు వెలుగుతున్న చిరంజీవి, vijay, అజిత్, కమల్, మోహన్ లాల్ సినిమాలో నటిస్తూ బిజీగా మారారు trisha. Trisha వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఒక బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీళ్ల పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి trisha సింగిల్గానే ఉంటోంది. తమిళ స్టార్ హీరో vijay, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఒక రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరో vijay తన భార్యకు విడాకులు ఇవ్వడానికి సైతం సిద్ధమయ్యారని ప్రచారం కూడా జరిగింది. తన భార్యకు విడాకులిచ్చి త్రిషని పెళ్లి చేసుకోబోతున్నారంటూ అనేక కథనాలు వచ్చాయి. తాజాగా trisha vijay కోసం అతని సినిమాలో ఐటమ్ సాంగ్లో కూడా నటించారు. vijay కోసం కెరియర్లో ఫస్ట్ టైం ఐటమ్ సాంగ్లో చేసింది ఆమె. తొలుత ఈ సాంగ్లో హీరోయిన్ శ్రీలీలని అనుకున్నారు, కానీ సడన్ గా శ్రీలీల ప్లేస్లో trisha ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ సినిమాలో trisha vijay song పై ఘోరంగా ట్రోల్స్ వచ్చాయి. విజువల్ గా కూడా ఈ సాంగ్ వర్స్ గా ఉందని సినీ అభిమానులు పెదవి విరుస్తున్నారు. అసలు trisha ఎందుకు ఐటమ్ సాంగ్ లో చేశారని ఆమె అభిమానులు ఫైర్ అవుతున్నారు. కొందరు మరో అడుగు ముందుకేసి vijay అంటే త్రిషకు ఎందుకంత పిచ్చని కామెంట్ చేస్తున్నారు. తమిళంలో trisha vijay హిట్ పేరుగా గుర్తింపు తెచ్చుకున్నారు. వీళ్లు జంటగా నటించిన 5 సినిమాలు మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.